Hello friends, welcome back to our channel. Narendra Modi ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు రైతుల కోసం ఎన్నో పథకాలను అందుబాటులోకి తీసుకువచ్చి అమలు చేస్తోంది. దీనిలో భాగంగా 2019లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించి రైతులకు చేయూతనందిస్తోన్న విషయం తెలిసిందే. ఈ పథకంలో అర్హులైన రైతులకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున 3 వాయిదాలలో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 12 వాయిదాల నగదును రైతులకు అందించగా ఇప్పుడు 13వ విడత పీఎం కిసాన్ నగదు కోసం లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ అందించేందుకు సిద్ధమవుతోందని పేర్కొంటున్నారు. పీఎం కిసాన్ నగదు 6,000 నుంచి మరింత పెంచాలని యోచిస్తున్నట్టుగా సమాచారం. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో పీఎం కిసాన్ నగదును పెంచే యోచనలో ఉన్నట్టు పేర్కొంటున్నారు. వివిధ మీడియా నివేదికల ప్రకారం ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద రైతులకు అందిస్తున్న వార్షిక ఆర్థిక ప్రయోజనాన్ని 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు పేర్కొంటున్నారు. 8,000ను అర్హులైన రైతుల ఖాతాల్లో 4 సమాన వాయిదాలలో పంపిణీ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ను 2019లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. చిన్న సన్నకారు రైతు కుటుంబాలకు ఆర్థికంగా చేయూతనందించేందుకు కేంద్రం ఈ పథకాన్ని ప్రారంభించి నేరుగా 6,000 రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేస్తోంది. భూమిని కలిగి ఉన్న రైతు కుటుంబాలు, వారి పేర్లపై సాగు చేయదగిన భూమి ఉన్నవారు ఈ పథకం కింద ప్రయోజనాన్ని పొందేందుకు అర్హులు. వారెవరో ఇప్పుడు చూద్దాం. ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వర్గాలు ఈ పథకం ప్రయోజనం పొందేందుకు అర్హులు కాదు. అన్ని సంస్థాగత భూమి హక్కుదారులు, రాజ్యాంగ పదవులను కలిగిన వారు, మాజీ ప్రస్తుత మంత్రులు, రాష్ట్ర మంత్రులు, లోక్సభ, రాజ్యసభ, రాష్ట్ర శాసనసభ్యులు, రాష్ట్ర శాసన మండలి మాజీ ప్రస్తుత సభ్యులు, మున్సిపల్ కార్పొరేషన్ల మాజీ ప్రస్తుత మేయర్లు, జిల్లా పంచాయతీల మాజీ ప్రస్తుత అధ్యక్షులు అర్హులు కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని ఉద్యోగులు, పదవీ విరమణ పొందిన అధికారులు, ఉద్యోగులు అర్హులు కాదు. నెలవారీ పెన్షన్ 10,000 లేదా అంతకంటే ఎక్కువ పొందుతున్న వారు అర్హులు కాదు. ఆదాయ పన్ను చెల్లించిన వ్యక్తులందరూ అర్హులు కాదు. వైద్యులు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్లు వంటి నిపుణులు, పలు ఉద్యోగాలు చేస్తున్న వారు అర్హులు కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.